ఉగ్రవాదులు ఒక పిరికి పంద చర్యగా టూరిస్టుల మీద జరిగినటువంటి కాల్పులని వాళ్ళు ఎంతో ఉల్లాసంగా వేసలు వేసవి సెలవుల్లో కుటుంబంతో కలిసి వచ్చినటువంటి అమాయకుల పైన ఉగ్రవాదులు చేసినటువంటి దాడి అతి హేయమైనది. ఆ కుటుంబాలకు ధైర్యాన్ని నింపుకోవాలని, అధైర్యపడొద్దని, ఖచ్చితంగా ఎవరైతే ఈ యొక్క చర్యకు పాల్పడినటువంటి ఉగ్రవాదులు ఉన్నారో తప్పకుండా వారు దీనికి మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఎక్కడ కూడా ఎవరు కూడా మనోస్థైర్యాన్ని కోల్పోవద్దని ఈరోజు అక్కడ జరిగినటువంటి సంఘటన తీవ్రంగా కలిసివేసిందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి వారందరూ కూడా మనోస్థైర్యాన్ని నింపుకోవాలని, ధైర్యంగా ఉండాలని, ఆ కుటుంబాలను కుటుంబాలలో ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులను కోల్పోయినరో వారంతా కూడా మనోధైర్యంతో ఉండాలని, ఆ భగవంతుడు వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను.